ఈరోజు ఎన్ ఎన్నికల క్యాన్వాసింగ్ భాగంగా అరికెల పంచాయతీ, అదేవిధంగా మానేవారిపల్లి పంచాయతీ రెండు తిరగడం జరిగింది. ఎక్కడ వెళ్తే కూడా ప్రజలు ఒకే ఒక్క మాటతో ఉన్నారు, ఈ అరాచక ప్రభుత్వం పోవాలా, ప్రజాప్రభుత్వం రావాలా, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకందరికీ మా మనసుల్లో కానీ మా ఊర్లలో కానీ స్థానాలు లేవు. వీళ్ళు మా ఇళ్లలో పెన్షన్లు కట్ చేసేది, మా పైన అరాచకం చేసేది, పంచాయతీ సెక్రటరీలు పెట్టి మాకు నోటీసులు ఇచ్చేది, విఆర్ఓల ద్వారా మా భూములపైన మాకు అరాచకం సృష్టించేది, మా భూముల పత్రాలపైన లిటిగేషన్లు క్రియేట్ చేసేది. ఇదే ఒక పెద్ద అరాచకం అయిపోయింది ఈ అరికల మానేవారిపల్లి పంచాయతీ. నేను ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకందరికీ విశ్వాసం ఇస్తున్నాము, తప్పకుండా వచ్చేది ప్రజాప్రభుత్వం, ప్రజా సంక్షేమం ప్రభుత్వం, ప్రజల అభిష్టం మేరకు నడిచే ప్రభుత్వం. ఎప్పుడైనా ఏ రోజైనా ఎప్పుడు ఎక్కడైనా కానీ ప్రజలు నాకు వచ్చి కలవచ్చు. సమస్యలపైన క్షుణ్ణంగా మనం ఇదే విధంగా పరిష్కారం పెట్టి తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి దశలో తీసుకువెళ్తాము. ఈరోజు కూడా చూస్తే అరికిల పంచాయతీలో చాలా ఊర్లలో రోడ్లు లేవు, కాలువలు లేవు, చాలా బాధాకరం. దాదాపు అభివృద్ధి ఇచ్చాము. కొంతమంది ఇండ్లు కూడా బిల్లులు చేసి తినేసిన దాఖలాలు కనబడుతున్నాయి ఇక్కడ. అది చాలా బాధాకరం. తప్పకుండా రామసముద్రం మండల అభివృద్ధి ఏదైతే మాట ఇచ్చినామో దాన్ని బట్టి కట్టుబడి కట్టుబడి ఉన్నాము. రామసముద్రం మండలానికి Madanapalle Ramasamudram double road, H N S link up channel, దీనికి పెద్ద వర్కులు కట్టుబడి ఉన్నాము. దాని అనుగుణంగా పంచాయతీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఊరు ఊరికి ఎక్కడ రోడ్లు లేవు, కాలువలు లేవు, తప్పకుండా దానికి స్పెషల్ గ్రాంట్ తీసుకొని పూర్తి స్థాయిగా ఈ పంచాయతీలో అభివృద్ధి చేసే బాధ్యత మాది. వీధి దీపాలు కూడా లేవు ఎక్కడ పోతే, చాలా సమస్యలు తాండవం ఆడుతున్నాయి. వీళ్ళు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎంపీ గెలిపించారు. మీరు కానీ ప్రజల్లో పనిచేసింటే ఏం చేసినారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. లే ఉన్న మీరు నాయకులు అందరూ చాలామంది గెలుచుకున్నారు, అది వెనక నుంచి గెలిచినారో లే ఎవరికి క్యాండిడేట్లు మా వాళ్ళు జడ్పీటీసీలు ఎంపీటీసీలు లేకపోతే మీరు గెలుచుకున్నారు తర్వాత విషయం. గెలిచిన తర్వాత మీరు ఈ మండలాన్ని న్యాయం చేసినారా? అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో రామసముద్రం మండల ప్రజల స్వాగతానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ తప్పకుండా ఇంకా నేను రెండు మూడు రోజులు ఇంకా ఇక్కడే ఉంటాను. మండల పూర్తిగా కంప్లీట్ చేసి క్యాన్వాసింగ్ కంప్లీట్ చేసి ఇక్కడి నుంచి వెళ్తానని చెప్పి అంతవరకు మండల టూర్లోనే ఉంటానని చెప్పి సెలవు.